మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా ఇక్కడ SC corporation, ST corporation, BC corporation మరియు మైనార్టీ కార్పొరేషన్, ఈడబ్ల్యూఎస్ వారికి కూడా ఇక్కడ సబ్సిడీ రుణాలను అందజేయడానికి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలుసు. అయితే చాలామంది ఎదురు చూస్తున్నది ఏంటంటే, మేము దరఖాస్తు చేసుకున్నాము, సెలెక్టింగ్ లిస్టును ఎప్పుడు డిస్ప్లే చేస్తారు అని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా ఇక్కడ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి సెలెక్ట్ అయినటువంటి వారి వివరాలను ఎక్కడ డిస్ప్లే చేస్తారు, ఎప్పుడు డిస్ప్లే చేస్తారు అన్న వివరాలను ఈరోజు మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే ఇప్పటి వరకు Antharnetraను చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కొత్త విషయాలను తెలుసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించేటప్పుడే ముఖ్యమంత్రి గారు సహా ఇతర మంత్రులు తెలియజేసింది ఏంటి అంటే, ఇక్కడ 5 లక్షల మంది నిరుద్యోగ యువతకు ఈ సబ్సిడీ రుణాలను అందజేస్తాము అని ప్రకటించడం అనేది జరిగింది. ఈ సబ్సిడీ రుణాలలో ఇక్కడ 4 కేటగిరీలుగా వారు విభజించడం అనేది జరిగింది. ఈ విషయాలన్నీ మీకు తెలుసు. అయితే ఇక్కడ ఈ 5 లక్షల మందిని సెలెక్ట్ చేసి జూన్ 2వ తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున వీరికి ప్రొసీడింగ్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది అని చెప్పేసి, మంజూరీ పత్రాలను ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ముందుగానే తెలియజేసింది. అయితే దీని ప్రకారము ఇక్కడ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది ఏంటి అంటే, 3 నెలల్లో నెలకు 2,000 కోట్ల చొప్పున ఖర్చు చేసి యూనిట్లను గ్రౌండింగ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టుగా వార్తలు రావడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి నెలకు 2,000 కోట్లను కేటాయించి ఈ సబ్సిడీ రుణాల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి రుణాలను అందజేయనున్నారు అని చెప్పేసి మనకు ఉన్నతాధికారుల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ సెలెక్టింగ్ లిస్టును మాత్రము ఈ నెల 25వ తేదీ నాటికి జిల్లాల యొక్క ఇన్ఛార్జ్ మంత్రుల సహకారంతో, వారి అనుమతితోటి లబ్ధిదారులను ఎంపిక చేసి ఇక్కడ జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా, మున్సిపాలిటీల వారీగా, వార్డుల వారీగా ఇక్కడ లబ్ధిదారుల లిస్టును డిస్ప్లే చేయనున్నట్టు మనకు లేటెస్ట్ సమాచారం అనేది అందుతుంది. అంటే ఈ నెల 25వ తేదీన ఎంపికైనటువంటి వారి యొక్క లిస్టును ప్రభుత్వం ప్రకటించనుంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ లబ్ధిదారుల్లో అనర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం సాంకేతిక పరిజ్ఞానాన్ని విస్తృతంగా ఉపయోగిస్తున్నారు అని చెప్పేసి మనకు ఉన్నతాధికారుల ద్వారా తెలుస్తుంది. ఒకసారి ఏదైనా కార్పొరేషన్ ద్వారా లబ్ధి పొంది ఉన్నట్లయితే వచ్చే 5 ఏళ్ల వరకు వారికి ఎలాంటి సబ్సిడీ రుణాలను అందజేయడం జరగదు అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. వివిధ కార్పొరేషన్ల ద్వారా, అంటే ఇక్కడ SC corporation, BC corporation, ST corporation, minority కార్పొరేషన్ల వద్ద ఉన్నటువంటి డాటాతోటి ప్రస్తుతము ఈ సబ్సిడీ రుణాల కోసము దరఖాస్తు చేసుకున్నటువంటి వివరాలను సరిపోల్చి వారు గతంలో ఏమైనా సబ్సిడీ రుణాలు తీసుకున్నారా లేదా అని ఉన్నతాధికారులు పరిశీలించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా గతంలో ఈ సబ్సిడీ రుణాలను తీసుకున్నటువంటి వారిని అనర్హులుగా గుర్తించి వారిని రిజెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి అర్హులను గుర్తించడం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నతాధికారుల ద్వారా మనకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే, మొదటగా మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.